వారి టీంలో ఉన్న సహోదరుడు Gabriel గారికి మేము సంప్రదించాము. బ్రదర్, మీ ఇంటర్వ్యూ కావాలి అని మేము అడిగాము. సహోదరుడు అన్న మాటలు ఏంటంటే, బ్రదర్ నేను చిన్నవాడిని, నేనేం చేయాలి బ్రదర్, నేనేం మాట్లాడాలి అని అన్నాడు. మేము అడిగినాం, మీ ఇంటర్వ్యూ కావాలి బ్రదర్ ఖచ్చితంగా అని చెప్పి మేము అడిగితే, ఓకే బ్రదర్ నేను గురువారం మీకు ఇంటర్వ్యూ ఇస్తాను అన్నాడు. మళ్ళీ ఫోన్ చేస్తే, లేదు బ్రదర్ నేను శుక్రవారం ఇస్తాను అన్నాడు. కానీ మరి ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమంటున్నాడంటే, నాకు ఒక వన్ వీక్ వరకు నాకు టైం లేదు బ్రదర్, నేను చాలా బిజీగా ఉన్నాను అంటున్నాడు.
అందరికీ వందనాలండి. మరొకసారి ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి నా ఎడల కృప చూపించిన దేవాది దేవునికి నా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇప్పటికే Branham అనుచరులు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Branham మాట్లాడిన దుర్బోధలపై నేను మాట్లాడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మీరు తమిళం చూసుంటారు, oneness team Branham అనుచరులకు భయపెట్టిందా లేక వారినే భయపెట్టిందా? ఈ టైటిల్ పెట్టి మాట్లాడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో Branham అనుచరులు పదే పదే ఒక లింక్ను నా వాట్సాప్కి షేర్ చేస్తూ, నువ్వు భయపడ్డావా, నువ్వు భయపడ్డావా, నువ్వు భయపడ్డావా, మీ oneness team భయపడిందని పదే పదే ఆ లింక్ని షేర్ చేస్తూ ఆ కామెంట్స్ రాయడం నేను గమనిస్తున్నాను. ఏంటి ఆ లింక్ అని నేను గమనించినప్పుడు, డిఫెండర్కి డిఫెండర్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి భయపడుతున్న oneness team. ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూడండి.
అదే కాక వన్ ఎస్ సీజన్ ఎయిట్ అయిపోయిన తర్వాత వారిని ఇంటర్వ్యూ చేయడానికి వికేఆర్ మరియు వారి టీంను వారి శైలిలోనే మేము వారిని సంప్రదించాము. కానీ వారు దానికి కూడా భయపడుతున్నారు. కుదరదు, మళ్ళీ చేస్తాము అని చెప్పి సాకులు చెప్తున్నారు. మరి ఎందుకో అర్థం కావట్లేదు. డిఫెండర్ అంటే వారి గుండెల్లో దడిల్లుమంటుందా ఏంటో మరి తెలియదు. వారి టీంలో ఉన్న సహోదరుడు Gabriel గారికి మేము సంప్రదించాము. బ్రదర్ మీ ఇంటర్వ్యూ కావాలి అని మేము అడిగాము. సహోదరుడు అన్న మాటలు ఏంటంటే, బ్రదర్ నేను చిన్నవాడిని, నేనేం చేయాలి బ్రదర్, నేనేం మాట్లాడాలి అని అన్నాడు. మేము అడిగినాం, మీ ఇంటర్వ్యూ కావాలి బ్రదర్ ఖచ్చితంగా అని చెప్పి మేము అడిగితే, ఓకే బ్రదర్ నేను గురువారం మీకు ఇంటర్వ్యూ ఇస్తాను అన్నాడు. మళ్ళీ ఫోన్ చేస్తే, లేదు బ్రదర్ నేను శుక్రవారం ఇస్తాను అన్నాడు. కానీ మరి ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమంటున్నాడంటే, నాకు ఒక వన్ వీక్ వరకు నాకు టైం లేదు బ్రదర్, నేను చాలా బిజీగా ఉన్నాను అంటున్నాడు. అదేవిధంగా జాన్ కోయా గారికి కూడా కాల్ చేశాము, బ్రదర్ మీ ఇంటర్వ్యూ కావాలి అని. ఓకే బ్రదర్ ఇస్తాను బ్రదర్ చూద్దాము అన్నాడు. కానీ ఇప్పుడు చూస్తే తిరిగి మా ఫోన్ కాల్ కూడా ఆయన రిటర్న్ రిప్లై ఇవ్వడం లేదు. అదేవిధంగా పీటర్ గారికి కూడా కాల్ చేశాం, వారు కూడా మా ఫోన్కి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు. నిజానికి మాకు అర్థమవుతుంది ఏంటి అంటే, వీరందరూ డిఫెండర్ దెబ్బకి భయపడుతున్నారు అని, అలాగే వీరి గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయని మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు ప్రతి వీడియోలో డిఫెండర్ నువ్వు పిరికోడివి, నువ్వు మాస్క్ తీసి మాట్లాడు, భయపడుతున్నావు అని అంటున్నారే. మరి ఇప్పుడు మీకు ఈ పిరికోడే ఇంటర్వ్యూకు రమ్మని పిలుస్తున్నాడు, మరి మీరెందుకు రావట్లేదు? మరి దీన్ని బట్టి చూస్తే మీరు భయపడుతున్నట్టే ఉంది.
వీడియో చూసారు కదండి. అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, oneness టీంని చర్చా వేదిక రమ్మంటే మేము రానంటే భయపడ్డారంటే ఒక అర్థం ఉంది. లేదు వన్నెస్ టీంని మీరు పోటీకి రమ్మంటే మేము రానన్నాం అనుకోండి, భయపడ్డారంటే బాగుంటుంది. ఇంటర్వ్యూకి రానంటే భయపడ్డారు అని చెప్పడం చాలా ఇడ్డూరంగా ఉంది. అసలు ఎవరు భయపడ్డారో చెప్పనా, ఎలా భయపడ్డారో చెప్పనా? కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానండి, ఒకసారి గమనించండి. ఫస్ట్ పాయింట్, ఇంటర్వ్యూ పిలిచేది సరే, ఇంటర్వ్యూ పిలిచిన ఆ వ్యక్తితో నేను మాట్లాడాను. నీ పేరేంటి అని అడిగితే చెప్పనంటున్నాడు. నీ ఊరు ఎక్కడా అని అడిగితే చెప్పనంటున్నాడు. నీ ఫేస్ చూపించి, నీ మాస్క్ తీసి ఫేస్ చూపించి మాట్లాడు అంటే నేను మాస్క్తోనే మాట్లాడతాను అంటున్నాడు. అంటే దీన్ని బట్టి భయపడింది ఇంటర్వ్యూ అడుగుతున్న డిఫెండరా, ఇంటర్వ్యూకి రానంటున్న వన్నెస్ టీమా? ఒకసారి మీరు ఆలోచించండి. మిస్టర్ డిఫెండర్, ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించాలి. ఇక ఇందులో రెండో పాయింట్ ఏంటంటే, చాలా మంది బ్రణహాం అనుచరులు నాకు ఫోన్ చేసి బ్రణహాం బోధలపై వీడియోలు మాట్లాడొద్దని నన్ను బతిమాలుకున్నారు. అంటే భయపడింది బ్రణహాం అనుచరులా, వన్నెస్ టీమా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మళ్ళీ ఈ మధ్య ఎందుకు వీడియోలు చేస్తున్నారండి అని ఒకవేళ మీరు అంటారేమో, మళ్ళీ పదే పదే నాకు లింకులు పెట్టి నువ్వు భయపడ్డావు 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 అంటే భయపడింది నేను కాదు, మీరేం చెప్పడానికి మళ్ళీ వీడియోలు మాట్లాడుతున్నాను. నా రెండో పాయింట్. ఇక మూడో విషయం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వన్నెస్ అనే కార్యక్రమంలో మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మధ్యలోనే భయపడి పారిపోయింది ఎవరో, బ్రణహాం అనుచరులా, వన్నెస్ టీమా? ఒకసారి మీరు ఆలోచించండి.
కూడికలు ఏర్పాటు చేసిన మరి వికే గారి వికేఆర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. మరి నా పేరు జాన్ పీటరు. మరి తిరుపతి జిల్లా గూడూరు నుంచి వచ్చి ఉన్నాను. మరి యొక్క కార్యక్రమంలో ఇది డెబిట్ కార్యక్రమం కాదు, మరి కొన్ని విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాము అని సహోదరుడు మరి తెలియపరిచినప్పుడు మరి రావడానికి మరి అవకాశం దేవుడిచ్చాడని నేను నమ్ముతాను. కొన్ని విషయాలు ఇక్కడ తెలుసుకోవాలని, మరి కొన్ని సత్యం సత్య అన్వేషణలో మరి సత్యం తెలుసుకొని మరి దాని మార్గంలో ఇంకా ఒకవేళ వెళ్తున్న మన మార్గం ఒకసారి మనం మనం సరి చేసుకోవాలి, ఇంకా ఏదైనా దిద్దుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. వాస్తవంగా ఎవరికో నేర్పించడానికైతే నేను ఇక్కడికి రాలేదు, నేర్చుకోవడానికి వచ్చున్నాను. మరి నేను మీ అంత గొప్ప చదువు చదవలేదు, తక్కువగానే చదువుకున్నాను, పదవ తరగతి, అది కూడా ఫెయిలు. మరి అక్షరం చంపును ఆత్మ జీవింపజేయును, నేను ఆత్మ మీద ఆధారపడి నడిచేవాడిని. నాకైతే జ్ఞానం అయితే లేదు, జ్ఞానంతో జ్ఞానోపదయాలతో ఎత్తులు పై ఎత్తులు మాట్లాడే అంత జ్ఞానోపదంగా నేను మాట్లాడాలి. ఎందుకంటే ఎప్పుడు మనం నేర్చుకునే వారమే అయి ఉన్నాము. మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి అనేక విషయాలు మనం నేర్చుకుంటామని నేను నమ్ముచున్నాను. మరి అవకాశం ఇచ్చిన వికేఆర్ గారికి, వచ్చిన మీకు అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. చెప్పమని చెప్పు ఆయన్ని.
నిరూపించు.
ఒకటి ఒక నిరూపించినా మేము మేము వినడం మీకు అర్థం కాల. విజయవాడకి ఇంకో ఇంకో టైం పెట్టమని చెప్పి విజయవాడ పెద్దవాళ్ళు వస్తారు మాట్లాడతారు. ఏదో మూల పిలిచేది కాదు, అందరిని పిలవండి. విజయవాడ పెద్ద పెద్దోళ్ళు మార్కులు పిలవండి.
అక్కడ ఎర్ర తీసేస్తారట మీరు కానీ ఊరుకోయా మాట్లాడుతున్నావు కానీ నీకు ఎంత ఛాన్స్ ఇచ్చినా కూడా పోనీ ఒకటి చెప్పా, మార్నింగ్ మాట్లాడితే మాట్లాడుతానన్నారు, అదే మాట్లాడాలి.
మేము వచ్చేవాళ్ళు వస్తారు ఇంకా. మేమేంది ఇప్పుడు బాప్తీసం అర్థం కాకపోతే, బాప్తీసం అర్థం కాకపోతే ఫస్ట్ సబ్జెక్ట్ బాప్తీసం అర్థం కాకపోతే అర్థమైందా?
లేదనుకో లేదు గమ్మున ఉండాలి అంతే తప్ప కానీ మీకు తెలియదు మీకు తెలియదు అక్కడ ఏదో ఎర్ర తీసేస్తా అక్కడ ఎర్ర తీసేస్తానంటే ఇక్కడ ఏం ఎర్ర తీసావు నువ్వు?
తెలియదు వాస్తవం. బాప్తీసం ఇప్పటికి అర్థం కాల, ఇప్పటికి అర్థం కాల బాప్తీసం సార్. బాప్తీసం అర్థం కాల సార్, క్లారిటీ కాల మాకు.
క్లారిటీ మాట్లాడాలి నువ్వు.
ఎక్కడుంది సార్? నాకు ఇచ్చినట్టు ఒక రెఫరెన్స్ అడుగుతుంటే నువ్వు చెప్పడంలో నువ్వు ఇప్పటికే నేను మాట్లాడు ఇప్పుడు చెప్తా అడుగుతా, ఆడు అడిగి లేకపోతే నుంచి అడిగినా
ఎక్కడ నువ్వు అక్కడ అక్కడికి వచ్చి మాట్లాడు. నువ్వు మా నువ్వేమన్నా ఆ సబ్జెక్ట్ పెట్టమని చెప్పు, ఆ సబ్జెక్ట్ పెడదామంటేనేమో కాదు కాదు ఈ సబ్జెక్ట్ అన్నావు, మళ్ళీ సబ్జెక్ట్ నేను మాట్లాడేస్తాను అన్నావు, తీరా చూసేటప్పటికి నువ్వే పారిపోతున్నావు.
ఇది అయిన తర్వాత ముందు రక్షణే లేకపోతే ఏం ఎందుకు సార్? అసలు నామం అంటే రక్షణ అవసరం లేదనేస్తారు, ఇంకొట్టేసి ఇంకెందుకు దాని గురించి? నామమే తీసి పక్కన పడేసాను, నామమే వద్దనేస్తారు.
ఇంకా నీకు అనవసరం ఎంత కూర్చోండి, ఇంకా రండి రండి, ఇంకా రాలే వచ్చి
ఇంకా నామం వద్దంటే ఏసే వద్దంటే ఇంకెందుకు రక్షణ?
ఇవన్నీ అక్కడ మాట్లాడొచ్చు కదా, ఇక్కడ బయట ఎందుకు అందరితో ఎందుకు
మాట్లాడమని మాట్లాడాం,
మధ్య ఫోన్లు వస్తున్నాయండి.
మాట్లాడడం?
మీరు ఎందుకు అలాగా అలా మాట్లాడుతున్నారు అక్కడ అని వాళ్ళ ఫోన్లు వస్తుంటే మాట్లాడుతున్నారు.
అది కాదు సార్, ఒకటండి, అంటే మీరు ముందే మాట్లాడండి, ఈ సబ్జెక్ట్ మీద నేను మాట్లాడను గమ్మున ఉంటానన్నారు, అయితే ఉంటానన్నారు, ఈయనేమన్నాడు మాట్లాడతానన్నాడు,
మేము మాట్లాడాము సార్. బాప్తీసం యూపీసీ పత్రిక ఒకటే చూపించాము,
నేను చెప్పాను కదా, ఇప్పుడే
తీరా
మాట్లాడేసాం,
కాదు.
చూసేటప్పటికి ఏమో పారిపోయి వచ్చేస్తున్నాడు.
అయిపోయింది. మీరు నెక్స్ట్ పోస్ట్ పెట్టడం తప్పు.
రెండయ్యా బ్రతిమలాడుతుంటేనే ఫోన్ మీకే ఇస్తాం అంటే కుదరదు అంటున్నాడు.
అయ్యగారు పోస్ట్ పెట్టక ముందు చెప్పారు, స్టార్టింగ్ లో చెప్పారు నేను మాట్లాడినని. ఆయన మాట గౌరవించాల మీరు పెద్దోళ్ళు. ఫస్ట్ చెప్పాడు ఆయన, ఆయన ఫస్ట్ అవును పెట్టాడు, పోస్ట్ పెట్టాడు కదా ఆయన.
గౌరవించలేదా? అలా గౌరవించలేదా?
తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్ అని, నెక్స్ట్ సబ్జెక్ట్ మేము మాతో మాట్లాడుతాం బావాలి కదా.
కాదు కాదు, గౌరవించలేదు అన్నారు. ఏ ఏ విషయంలో గౌరవించలేదు?
నెక్స్ట్ సబ్జెక్ట్ ఏది ఇప్పుడు ఏది నెక్స్ట్ ఆ సబ్జెక్ట్ నేను మాట్లాడను అన్నాడు ఆయన.
ఏ విషయంలో గౌరవించలేదు? అది దానికి సమాధానం చెప్పండి.
దాన్ని పెట్టకూడదు పోస్ట్.
ఈయన మాట్లాడదండి, మీరు మాట్లాడుతామన్నారు కదా, ఎందుకు చెప్పలేదు?
మీరు చెప్పలేదు కదా నేను ఇది అయిన తర్వాత.
చెప్పలేదు ఈయన.
దీనికి సంబంధించి నాలుగో పాయింట్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తానండి. బ్రన్హాం అనుచరులు చాలా మంది పెద్దలు oneness team అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక ఏం చేయాలో అర్థం కాక అన్ని మూసుకొని భయపడి కూర్చుంటే ఈరోజు నువ్వు వచ్చి మీరు భయపడ్డారు మీరు భయపడ్డారంటే వినడానికి విడ్డూరంగా ఉంది మిస్టర్ డిఫెండర్, ఒకసారి ఆలోచించు. ఇక దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు నీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరు భయపడ్డారో ఎవరు భయపెడుతున్నారో అర్థం అవడం కోసం కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ వన్నెస్ అనే కార్యక్రమంలో one S seven one S eight మీరు గమనించండి. ఆ one S seven one S eight లో మేము టైటిల్ పెట్టి మాట్లాడిన ఆ టైటిల్ చూస్తే భయపడింది ఎవరో భయపెట్టింది ఎవరో మీకు అర్థమవుతుంది. అందులో మొట్టమొదటి టైటిల్ చెప్పే ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటి టైటిల్ ఏంటంటే బ్రన్హాం బోధనలు బ్రన్హాం బోధనలో ఒకటైన సర్ప సంతానాన్ని కొల్లబొడిచిన oneness team, కొల్లబొడిచిన oneness team video చూడు, అందులో ఎలా కొల్లబొడి చేసావో నీకు అర్థమవుతుంది. మేము భయపడ్డామో భయపెట్టామో నీకు అర్థం అవ్వాలంటే ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. మరొక టైటిల్ చెప్పే ప్రయత్నం చేస్తాను. స్త్రీల విషయంలో బ్రన్హాం చేసిన దుర్బోధనలు చీల్చి చెండాడిన oneness team. ఇలాంటి టైటిల్ పెట్టి మాట్లాడామంటే oneness team భయపడిందా, మిమ్మల్ని భయపెట్టిందా? ఒక్కసారి గమనించండి. ఇక మూడో టైటిల్, తానే క్రీస్తుని చెప్పుకున్న బ్రన్హాం, అదే ప్రకటిస్తున్న బ్రన్హాం అనుచరులు, చావగొట్టి చెవులు మూసిన oneness team. Title చూడండి, చావగొట్టి చెవులు మూసిన oneness team. నిజంగా భయపడినోడు ఎవడన్నా అలాంటి టైటిల్ పెట్టి మాట్లాడతాడా?
అందులో మేము భయపడ్డామో భయపెట్టామో ఒక్కసారి వీడియో చూడవలసిందిగా ప్రేక్షకులకు వీక్షకులకు నేను తెలియజేస్తున్నాను. మిస్టర్ డిఫెండర్, నీకు బాగా తెలుసు మేము ఎలా మాట్లాడామో, అందులో ఏం మాట్లాడామో. మరొకసారి ఆ వీడియో చూసుకో, ఏ స్థాయిలో మేము భయపెట్టామో బ్రన్హాం మనుషులు మీకు అర్థమవుతుంది. ఇక నాలుగో పాయింట్ కూడా చెప్పించే ప్రయత్నం చేస్తాను. బ్రన్హాం దొంగ దర్శనాలు దుమ్ము దులిపిన oneness team. అసలు ఇలాంటి టైటిల్ పెట్టి మాట్లాడామంటే ఎవడన్నా భయపడినట్టు ఎవడన్నా ఇలాంటి టైటిల్ పెట్టి మాట్లాడతారా? ఆ టైటిల్ పెట్టి భయపెట్టాం, బ్రన్హాం మనుషులు భయపెట్టాం. ఆ వీడియో చూసి, ఆ వీడియోస్లో నేను మాట్లాడిన విధానం చూసి చాలా మంది బ్రన్హాం మనుషులు నాకు ఫోన్ చేసి, బాబు మా కోసం వీడియో చేయొద్దని బతిమాలుకున్నారు బతిమాలుకున్నారు వీడియో చేయొద్దని నన్ను బతిమాలుకున్నారు అంటే భయపడింది మీరా నేనా? మిస్టర్ డిఫెండర్, మిస్టర్ డిఫెండర్ నువ్వు గమనించాలి, oneness team భయపడలేదు, భయపెట్టింది బ్రన్హాం మనుషుల్ని. ఇప్పటికి తడిపేసుకుంటున్నారు, ఏం చేయాలి అర్థం కాక. మరొక విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. మరొక టైటిల్, అంత్యకాలం అబద్ధ ప్రవక్త బ్రన్హాం ఉనికిని బహిర్గతం చేసిన oneness team. ఇలాంటి టాపిక్స్ పెట్టి బ్రన్హాంని, బ్రన్హాం బోధల్ని అవి ఎలా దుర్బోధలో తీవ్రంగా మేము ఖండించామంటే నిజంగా భయపడినాడు ఎవడన్నా ఇలాంటి టైటిల్ పెట్టి మాట్లాడుతున్నా? ఒకసారి గమనించాలి. ఇకపోతే మరొక విషయం బ్రన్హాం మనుషులకి చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఈ బ్రన్హాం మనుషులు ఎంత చెవట దద్దమ్మలంటే, బ్రన్హాం ఒక అబద్ధ బోధకుడని, బ్రన్హాం చెప్పిన బోధలు అబద్ధమని, బ్రన్హాం చేసిన బోధలన్నీ కాపీ చేశాడని oneness team అలాగే యూసీబీసీ టీం వారు పదే పదే అనేక చోట్ల మాట్లాడుతుంటే, వారు ప్రవక్త గారు అలాగే వారి బోధలు ఎలా రైటో నిరూపించుకోవాల్సిన బ్రన్హాం అనుచరులు మా కోసం మాట్లాడొద్దు, మా బోధలు ఖండించొద్దు, అలా చేస్తే మీ మీటింగ్లు అడ్డుకుంటాం, మిమ్మల్ని బెదిరిస్తాం, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాం అని అంటున్నారంటే భయపడింది బ్రన్హాం అనుచరుల oneness టీమా? మిస్టర్ డిఫెండర్, నేను మాట్లాడుతుంది నీతోనే సూటిగా. నీకు చేతనైతే నేను అడిగిన వాటన్నిటికీ, నేను చూపిస్తున్నా, నేను చెప్తున్న వాటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పాలి. ఇకపోతే క్రైస్తవ ప్రపంచమా, బ్రన్హాం అనుచరులపై అలాగే బ్రన్హాం బోధలపై ఒక కన్నేసి ఉంచండి. మీ ప్రాంతంలో మీకు కనబడితే తరిమి తరిమి పాలదోలండి. కాదు నేను చెప్పినవి తప్పని విన్న తర్వాత బ్రన్హాం మనుషుల్లో ఎవరికైనా అనిపిస్తే వారితో మాట్లాడడానికి, చర్చించడానికి నేను సిద్ధం. భయపడింది మీరు కాదని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మేము భయపెట్టాం, మీరు భయపడ్డారు. కాదు కూడదంటే మరొకసారి ట్రై చేస్తాను, ఈసారి మీరు తట్టుకోలేరు. Thank you.